క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, యువత చెడు మార్గంలో వెళ్లకుండా క్రీడలపై మనసు పెట్టాలని కోరిన సోమిరెడ్డి. క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, యువత చెడు మార్గంలో వెళ్లకుండా క్రీడలు క్రీడా దృక్పథంతో చూడాలని YSR పౌండేషన్ చైర్మన్ ఎర్రా సోమిరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం లింగరాజుపల్లి గ్రామానికి చెందిన YSR పౌండేషన్ చైర్మన్ ఎర్రా సోమిరెడ్డి ఆధ్వర్యంలో లింగరాజుపల్లి స్టేట్ వద్ద ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి గ్రామంలో క్రికెట్ టోర్నమెంటులో గెలుపొందిన క్రీడాకారులతో పాటు సంక్రాంతి పండగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు కూడా ఏర్పాటు చేసి ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి మహిళకు వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా బహుమతులు అందజేస్తున్నామని తెలిపారు. గ్రామంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా వైఎస్ఆర్ ఫౌండేషన్ అండగా ఉంటుందని ఆయన తెలిపారు.
మూడు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమంలో గ్రామంలో చేయడం జరిగింది. సేవా దృక్పథంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం తప్ప ఏ ఒక్క వ్యక్తిగత స్వార్థంతో కానీ వ్యక్తిగతమైన రాజకీయ లబ్ధి కోసమో కానీ చేస్తున్న కార్యక్రమాలు అయితే కావనేది సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనా సమాజ సేవ కోసం ప్రజలు మంచిగా ఉండాలని, ప్రజలు బాగుపడాలని, ప్రజలకు ఏ కష్టం వచ్చినా మన యొక్క సహాయ సహకారాలు మనలో కొంత ఉండాలనే ఆలోచనతో నేను ఇటువంటి సేవా కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ఒకటే కాదు, అనేకమైన కార్యక్రమాలను గ్రామం అభివృద్ధి వైపు ఉండాలని, గ్రామంలో ఉన్న ప్రజలు ఐక్యతతో ఉండాలనే ఆలోచనతో చేస్తున్న ఈ సామాజిక కార్యక్రమాలే తప్ప ఏ ఒక్క వ్యక్తిగత స్వార్థంతోనైతే నాకైతే అటువంటి ఆలోచన మాత్రం లేదు. మన గ్రామం చూసి చుట్టుపక్కల గ్రామంలో కూడా ఆదర్శంగా తీసుకోవాలని ఇటువంటి క్రీడా ఉత్సవాలను ప్రోత్సహించడం కానీ, మరి మహిళా మనులు ముగ్గుల పోటీలను ప్రతి సంవత్సరము ఒక ఐక్యతతో చేయడం కానీ, ఎవరికైనా ఆపద వస్తే కనీసం మనలో ఉన్న సంపాదించిన దాంట్లో వన్ రూపీ అయినా వారి కోసం సేవ కోసము ఖర్చు చేయాలనే ఆలోచనతో కానీ చేస్తున్న సేవా కార్యక్రమాలే తప్ప నేనేదో అవకాశం కోసమో లబ్ధి కోసమో చేస్తున్న కార్యక్రమాలు అయితే కావు.
నేను కూడా ఈరోజు గ్రామం ఐక్యత కోసము అందరినీ కూడా గ్రామంలో ఉన్న పెద్దలందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. కాకపోతే వారు మరి ఎందుకు రాలేదో వారి విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాను. నేను చేసే కార్యక్రమం ఏదైనా సమాజ సేవ కోసమే తప్ప నా వ్యక్తిగత సేవనైతే ఏమాత్రం లేదనేది ఈ సభాముఖంగా యువకులకు అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ప్రజలు గ్రామం అభివృద్ధి చెందితేనే అందరూ బాగుంటారు. యువకులు కానీ మరి ఈరోజు యువకులు క్రీడా ఉత్సవాల్లో ముందుకు పోవాలంటే మరి కాలేజీలో కానీ స్కూళ్ళలో కానీ క్రీడా మైదానాలు లేవు. వారి ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి అవకాశం మన గ్రామంలో కల్పించడం, దీనిని అవకాశంగా మన యువకులు అందరూ ముందుకొచ్చి ఇటువంటి టోర్నమెంటును మరి ముందుకు జిల్లా స్థాయిలో తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. మూడు సంవత్సరాల నుంచి మరి విజయోత్సవంగా క్రీడా ఉత్సవాలు మన గ్రామంలో వైఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మరి ఇంకా సమాజ సేవ కోసం ఏ కార్యక్రమమైనా నేను ముందుంటానని ఈ యువకులకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చిన్న అవకాశాన్ని. ఈరోజు వైఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాలుగోసారి జిల్లా స్థాయిలో క్రికెట్ ఉత్సవాలను లింగరాజ్ లింగరాజపల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ మరియు మా గ్రామంలో క్రికెట్ ఉత్సవాలను నిర్వహించడము జరిగింది. ఈ నాలుగో సంవత్సరం కూడా పెద్ద ఎత్తున అనేక గ్రామాల నుంచి కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై టీంలు రావడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా పోయినసారి మా గ్రామంలో జిల్లా స్థాయిలో ఫస్ట్ ప్రైజు లింగరాజుపల్లి గ్రామము ప్రైజ్ కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గ్రామము ఐక్యత ఉండాలని సమాజ సేవే లక్ష్యంగా ఈరోజు వైఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి క్రికెట్ ఉత్సవాలు కానీ ముగ్గుల పోటీలు కానీ ఎవరికైనా ఆపదలో ఉన్న మరి పేదలకు కానీ సహాయ సహకార సహాయ సహకారాలు చేస్తూనే సామాజిక బాధ్యతగా పనిచేస్తున్న వైఎస్ఆర్ ఫౌండేషన్కు మరియు గ్రామ పెద్దలు కానీ గ్రామ యువత కానీ సపోర్టు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మరి ముందుకు ఇంకా క్రీడా ఉత్సవాలను మరింత ఉత్సాహంగా గ్రామంలో యువకులను చైతన్యపరిచి ఇంకా జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మా గ్రామం నుంచి క్రీడలు ఇంకా ఎదగాలనే ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. మరియు యువత చెడుదారులకు పోకుండా మరియు వారిలో ఐక్యత రావాలని, వారి యొక్క మానసిక స్థితి కానీ మరియు వారి యొక్క ఆరోగ్యం కానీ మరి బాగుండాలనే ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలు చేయడం వలన వాళ్ళకు మానసిక ఉల్లాసం పోయి వారి యొక్క ఐక్యత, గ్రామంలో ఉన్న యువకులు ఒక సమాజం కోసము మరి సమాజంలో ఉన్న సమస్యలను బయటికి తీసుకొచ్చి మరి అందరూ ఐక్యత ఉండే విధంగా యువత ముందుకు వస్తే ఇంకా అనేక సామాజిక కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతామని ఈ వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ కోరుచూ ఉన్నాం. సమాజ సేవే లక్ష్యంగా పనిచేస్తూ పలు గ్రామాలకు ఆదర్శంగా ఉండాలనే లక్ష్యంతో, మా గ్రామము అభివృద్ధి పదంలో ముందు ముందుండాలనే లక్ష్యంతో, మా గ్రామము ఒక ఐక్యతకు దిక్సూచి ఉండాలనే లక్ష్యంతో మేము ఈ సమాజ సేవ చేస్తూ ఉన్నాను. మరియు ఇది మరింత విస్తరించి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతోనే వైఎస్ఆర్ ఫౌండేషను పనిచేస్తూ ఉన్నది. ఏ వ్యక్తిగతంగానో వ్యక్తిగత రాజకీయాల కోసమో వైఎస్ఆర్ ఫౌండేషను పనిచేస్తలేదనేది నేను ఈ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలను సామాజిక పరంగా మరి అట్టడుగు వర్గాలనున్న మరి వ్యక్తులకు కూడా మంచి సహాయం చేసి వారిని కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలనే ఆశయంతో మరియు ఆకాంక్షతో వైఎస్ఆర్ ఫౌండేషను పనిచేస్తా. అదేవిధంగా గ్రామంలో ఏ వ్యక్తికైనా ఆపద వచ్చినా, ఏ వ్యక్తికైనా సమస్యలు వచ్చినా వైఎస్ఆర్ ఫౌండేషను వారికి అండగా ఉంటూ వారిని మరియు భరోసాగా ఉంటూ వారికి అనేక సేవలను కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్: స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.